పందెం పడకపోతే పండగ జరగలేదన్నట్టు భావించే గోదావరి జిల్లా వాసులు కోడి పందాల నిర్వహణకు రంగం సిద్ధం చేశారు. భోగి మంటల వేడుక ముగియగానే 3 రోజుల పాటు నాన్ స్టాప్ గా పందాలు కొనసాగించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే ఎమ్మెల్యేలు కొబ్బరికాయలు కొట్టి మరీ పందెం బరులను ప్రారంభిస్తున్నారు. డే అండ్ నైట్ ఫ్లడ్ లైట్లో వెలుగులలో కోడి పందాల కోలాహలం నిరాటంకంగా కొనసాగనుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు ప్రారంభమయ్యాయి.
సంక్రాంతి సంబరాలకు కేరాఫ్ గా ఉండే పశ్చిమ గోదావరి జిల్లాలో సంబరాలు మిన్నంటుతున్నాయి. మరికొద్ది సేపట్లో ప్రారంభం కాబోయేటటువంటి కోడి పందాల కోసం మినీ స్టేడియాలను తలపించేటటువంటి పందెం బరులు జిల్లా వ్యాప్తంగా సిద్ధమయ్యాయి. ప్రస్తుతం ఉంగుటూరు నియోజకవర్గం నారాయణపురంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ పందాలు నిర్వహించేటటువంటి వారు, అలాగే వేడుకల్లో పాల్గొన్న వాళ్ళు అనేక మంది మనకి కనిపిస్తూ ఉన్నారు. ఇక పండుగ వేడుకను మరింత పెంచేందుకు, సంక్రాంతి వేడుకను మరింత కొనసాగించేందుకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు మనకి కనిపిస్తూ ఉన్నాయి. టెంట్లు, అలాగే ఫ్లడ్ లైట్లు, VIP గ్యాలరీలు అన్ని కూడా కనిపిస్తున్నాయి. మనతో మాట్లాడేందుకు ఉంగుటూరు జనసేన ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు సార్, ఏంటి సంక్రాంతి సంబరాలంతా కూడా మీ దగ్గరే కనిపిస్తుంది, ఏ రకంగా జరగబోతున్నాయి? పందాలు జరుగుతున్నాయా, సాంప్రదాయబద్ధంగా జరుగుతున్నాయి?
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇక్కడ అనేక కార్యక్రమాలని కోలాటలు, అలాగే మనకి హరిదాసులు, గంగిరెడ్లు అనేక రకాలుగా ప్రజలందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మన ఉమ్మడి గోదావరి జిల్లాలకు వచ్చి వాళ్ళంతా కూడా ఎంతో ఆనందంగా ఎప్పటి నుంచి రకరకాల ఉద్యోగాల్లో అలాగే రకరకాల వ్యాపారాల్లో ఉండి వాళ్ళందరూ కూడా పూర్వకాలాన్ని జ్ఞాపకం తెచ్చుకుని తన చిన్నతనంలో ఎలా జరిగి అన్నిటిని చూసుకునే విధంగా ఇక్కడ ఇది ఒక సంక్రాంతి అనేది ఒక అందరికీ కూడా ఒక పెద్ద పండుగ. మేమందరం కూడా కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, అందరితో కూడా కలిసిమెలిసి మేమందరం కూడా చేసుకునే పండుగ ఇది. దాంట్లో భాగంగా అనేక కార్యక్రమాలని పూర్వకాలం నుంచి సాంప్రదాయ పరంగా ఏదైతే మనకి గత వైభవంలో ఎలా ఉండే అన్నిటిని కూడా ఇప్పుడున్న తరాలకు కూడా గుర్తు చేసేటట్టు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నీ కూడా.
ఈసారి ఏ ఏ ప్రోగ్రామ్స్ హైలైట్ కాబోతున్నాయి? అంటే పందాలు అనేది కామన్ గా అన్ని చోట్ల జరిగేదే, పందాలతో పాటు ఇంకేమేమి హైలైట్ కాబోతున్నాయి?
అంటే ముగ్గుల పోటీలు, అలాగే మనకి గొబ్బెమ్మలు, మనకి ఈ భోగి మంటలు, అలాగే మనకి కనుమ రోజున మనతో పాటు ఏ అయితే పశువులు మన వ్యవసాయానికి అనుగుణంగా ఉంటాయి వాటిని పూజించుకుంటాం. అలాగే ఇంకా రకరకాల సాంప్రదాయంగా ఏ అయితే వస్తున్నాయో అందరూ కలిసిమెలిసి, అంటే మా నియోజకవర్గంలో వచ్చేటప్పటికి అంతా కూడా గ్రామీణ ప్రాంతం. ఈ గ్రామాల్లో ఈ సంక్రాంతి అనేది చాలా ఒక పెద్ద పండుగ. ఎప్పుడు ఈ సంవత్సరం పొడుగుని కూడా, ఎందుకంటే పంటలు చేతికి వచ్చి అన్నీ కూడా అందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో ఉంటారు. దాంట్లో భాగంగా ఈ కూటమి ప్రభుత్వంలో రైతులు ఎంతో సంతోషంగా ఉండే, అంటే ధాన్యం డబ్బులు కూడా గతంలో చూస్తే ధాన్యం డబ్బులు రావాలంటే మళ్ళీ సంక్రాంతికి వచ్చి టైప్లో ఉండి, ఈ సంవత్సరం ధాన్యం తోలిన వెంటనే 24 గంటల్లో కూడా రావటం, అలాగే అన్ని రకాల పంటలు కూడా చాలా అద్భుతంగా పండి రైతులు బాగున్నారు, అలాగే ఇండస్ట్రీస్ బాగున్నాయి, అన్ని రంగాల వాళ్ళు కూడా చాలా ఆనందంతో ఈ పండుగను జరుపుకుంటున్నారు. దాన్ని బట్టి
దేశ విదేశాల నుంచి కూడా తరలి వచ్చారు. అతిథుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా?
అందరూ కూడా ఎవరి కుటుంబానికి సంబంధించి కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసిమెలిసి స్నేహితులు ఎక్కడికక్కడ కలిసి ఒక అద్భుతమైన వాతావరణంలో, అంటే ఒక స్నేహపూర్వక వాతావరణంలో కలిసి ఉండాలనే ఈ కూటమి దృక్పథంతో అందరూ కూడా కలిసిమెలిసి పండుగను అద్భుతంగా చేసుకుంటున్నారు వాళ్ళందరూ కూడా.
ఇది పండుగ వేడుక అంటే పల్లె వాతావరణంలో కోలాటాలు, రంగు ముగ్గులు, గంగిరెద్దులతో పాటు ఇక కోడి పందాలు మరి కాసేపట్లో ప్రారంభం కానున్నటువంటి నేపథ్యంలో ఈ మధుర క్షణాలని తమతో ఉంచుకునేందుకు ఏడాది పొడవునా కష్టపడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా పండుగలో భాగమయ్యేందుకు ఎంత ప్రయాస, ఎంత కష్టమైనప్పటికీ కూడా గోదావరి జిల్లాలు ఎందుకు చేరుకుంటారు అనడానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి దృశ్యాలే అందుకు నిదర్శనం. ఇప్పటికే ఎల్ఈడి స్క్రీన్ల పైన ఇలాగ భారీ ఏర్పాట్ల మధ్య కోలాహలం అనేది, సంక్రాంతి కోలాహలం అనేది ప్రతి చోట కూడా కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ కరిష్మాస్తో మల్లికార్జున్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.